Hi, welcome back to my channel. ఈ రోజు కథ నిన్నే ఇష్టపడ్డాను ఇరవై ఒకటో భాగాన్ని వినేద్దాం. నా మాటలకి ఇంకేం మాట్లాడలేకపోయారు అంకుల్. నా నిర్ణయం సరైనదే అనిపించింది, కానీ ఆ నిర్ణయం తప్పని తెలుసుకోవడానికి ఎంతోసేపు పట్టలేదు. డాక్టర్ అంకుల్ మా వాళ్ళకి ఆ అబద్ధం చెప్పిన తర్వాత అందరూ సంతోషపడిపోయారు. కళ్ళు మూసుకున్న నేను వాసుని ఇంకెప్పుడు చూడకూడదు అని మనసారా కోరుకున్నాను. వాసు చందుతో ఇంకెందుకు ప్రపోజ్ చేయరా అన్నప్పుడు నిజంగా చందు ఎక్కడ ప్రపోజ్ చేస్తాడని చాలా భయం వేసింది. కానీ చందు మన చందు మాత్రం ప్రపోజ్ చేయకుండా, లేదురా తన గతం పోవడాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని ప్రపోజ్ చేయడం కరెక్ట్ కాదనిపిస్తుంది, నేను తనకి ఓ అపరిచిత వ్యక్తిలాగే మిగిలిపోతాను అని వాడు అలా బాధగా చెప్తూ వెళ్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎప్పుడు వాసు కోసమే ఏడ్చిన నా కళ్ళు మొట్టమొదటిసారిగా చందు కోసం ఏడ్చేశాయి. నాకే ఆశ్చర్యంగా అనిపించింది ఆ క్షణం. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఒకవైపు వాసు జ్ఞాపకాలు, మరోవైపు చందు చెప్పిన ఆ ఒక్క మాట, ఆ రెండిటితో ఎంత సం సతమతమయ్యానో నాకు మాత్రమే తెలుసు. కన్నీళ్లతో దిండు తడవని రోజంటూ లేదేమో. మెల్లగా వాసు జ్ఞాపకాల నుంచి బయటపడ్డాను. కానీ చందు అన్న ఆ ఒక్క మాట మాత్రం నా మీద చాలా ప్రభావం చూపింది. వైజాగ్లో జరిగిన ప్రతి సంఘటన కళ్ళ ముందు కదలాడింది. అలా కదలాడిన ప్రతిసారి నా పెదవుల మీద అప్రయత్నంగా ఓ నవ్వు. వాడు నా కోసం ఆలోచించిన తీరు, బీచ్లో కొట్టిన చెంపదెబ్బ, నా కళ్ళల్లో ఆనందం చూడాలని సర్ప్రైజ్ చేయడం, అర్ధరాత్రి బీచ్లో నా బర్త్డే జరపడం, యాక్సిడెంట్ అయిన రోజు నా కండిషన్ ఎలా ఉందో తెలుసుకున్న తర్వాతే తను ట్రీట్మెంట్ తీసుకోవడం, ఎందుకు అవన్నీ అప్పుడు ఆలోచించలేదు. కానీ ఇప్పుడు ఒక్కొక్కటిగా గుర్తొస్తుంటే ఏదో తెలియని సంతోషం. వాడిని చూడాలనే తపన పెరిగిపోతూ ఉండగా కాలేజీలో ఉన్నప్పుడు వాడి కావాలనే దొంగచాటుగా చూసేదాన్ని. ఫ్రెండ్స్తో వాడు నవ్వుతూ తుల్లుతూ సంతోషంగా కనిపించాడు. ఎందుకో తెలియని బాధ. నన్ను మర్చిపోయా మర్చిపోయేవాడు సంతోషంగా ఉన్నాడా? నేను పక్కన లేకుండా వాడెలా సంతోషంగా ఉండగలుగుతున్నాడన్న ఉక్రోషం. మొదట్లో వాడలా ఉండాలని కోరుకున్నా నేనే ఇప్పుడు వాడలా కనిపించేసరికి తెలియని కోపం. నేను ఎదురు పడితే వాడెలా రియాక్ట్ అవుతాడో చూడాలనిపించింది. అందుకే దీప్తి బాయ్ ఫ్రెండ్ వంకతో ఆ రోజు కావాలని చందుకు ఎదురుపడ్డాను. అలా ఎదురుపడగానే వాడి కళ్ళల్లో మెరుపు, చెప్పలేని సంతోషం. చాలా రోజుల తర్వాత కనిపించినందుకు సంతోషపడుతున్నాడేమో అనుకున్నా. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు నన్ను దూరం నుంచే చూసుకుని సంతోషపడుతున్నాడని తెలిసాక కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నా దగ్గరికి రాలేక వాడు ఎంత బాధపడ్డాడో ఊహించుకుంటేనే గుండె తరుక్కుపోయింది. ఇంతలా ఎవరైనా ప్రేమిస్తారా? నాకు తెలియకుండానే ఇష్టపడడం మొదలుపెట్టాను. వాడు ప్రపోజ్ చేసిన ప్రతిసారి యాక్సెప్ట్ చేయాలనిపించేది. కానీ ఒక్క క్షణం కూడా అతడి గురించి ఆలోచించని నువ్వు అతడి ప్రేమను పొందే అర్హత నీకెక్కడిది అని మనసు నోరు నొక్కేస్తుంటే, అతడి బాధకి కారణం నువ్వే అని మనసు నిలదీస్తుంటే నీ ప్రేమని ఒప్పుకోలేక రాతి బొమ్మలా నిలబడిపోయాను. నా వాళ్ళ కోసం, వాసు కోసం తీసుకున్న నిర్ణయం అప్పుడు తప్పని నాకు అనిపించలేదురా. కానీ ఈ విషయం నీకు చెప్తే ఒక క్షణం కూడా నా గురించి ఎందుకు ఆలోచించలేదు సంజు అని నువ్వు నిలదీస్తే నేను తట్టుకోలేనురా. వాళ్ళ గురించి ఆలోచించి నన్ను ఇంతలా బాధ పెట్టావు. ఇప్పుడు నువ్వు నాకొద్దు అని నన్ను ఎక్కడ దూరం పెడతావో, నన్ను ఎక్కడ అస అసహ్యించుకుంటావో అన్న భయం.
ప్రేమలో దాపరికాలు ఉండకూడదు కదా. మరి ఈ విషయం నీకు చెప్పకుండా నీ ప్రేమను ఎలా యాక్సెప్ట్ చేయగలను? కానీ ఒకటి మాత్రం నిజం, నా పాస్ట్లో వాసు ఉండొచ్చు, కానీ నా ప్రజెంట్లో నా ఫ్యూచర్ మాత్రం నువ్వే చందు. అసలు నువ్వే నా ప్రపంచం అయిపోయావురా. I love you Chandu, I love you so much రా. నాలో ఎంతలా నిండిపోయావంటే నాలో నేనే లేనురా. నా ఊపిరి పీల్చే క్షణంలో కూడా నీ గురించి ఆలోచిస్తున్నాను. అది చదువుతుంటే చందు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తను ఆ ఐదు నెలలు ఎంత బాధపడ్డాడో అంతకు మించి తన ప్రేమను ఒప్పుకోవాలని ఉన్నా ఒప్పుకోలేక సంజు ఇంకెంత బాధపడుతుందో ఆలోచిస్తుంటేనే వెన్నులో వణుకు పుట్టింది. పక్క పేజీ తిప్పాడు. దాంట్లో కూడా I love you, I love you so much రా, నన్ను క్షమించ క్షమిస్తావు కదూ. ప్రతి పేజీలో ఇదే ఉండడంతో ఆనందంగా పుస్తకం మూసేసి యథాస్థితిలో పెట్టేసి గబగబా బయటికి అడుగులు వేస్తున్న చందుతో, బాబు చందు, సంజు కాలేజీలోనే ఉంది కదా అని అడిగాడు సంజు తండ్రి. లేదంకుల్, పార్క్లో ఉంది అంటూ గబగబా బయటికి వెళ్ళిపోయాడు. ఈ విషయం గురించి తల బద్దలయ్యేలా ఆలోచిస్తూ కూర్చుంది సంజు. వాడు నీ చందుని, వాడు నిన్ను అసహించుకుంటాడా? వాడికి వాడెప్పటికీ అలా చేయడు. అయినా సంజు, అప్పుడు వాడిని చాలా బాధ పెట్టాను అంటున్నావు, మరి ఇప్పుడు నువ్వు చేస్తున్నదేంటి? వాడి ప్రేమను ఒప్పుకోకుండా మళ్ళీ బాధ పెడుతున్నావు. నువ్వు బాధపడి వాణ్ణి బాధ పెడుతున్నావు. నీ మనసులో వాడి మీద కొండంత ప్రేమను ఉంచుకొని కూడా వాడికి సమాధానం చెప్పకుండా మళ్ళీ తప్పు చేస్తున్నావు. అంతరాత్మ హితువు పలుకుతున్నట్లు అనిపించింది ఒక్కసారిగా. అతడి బాధకు కారణం నువ్వే, నీకు ఆ అర్హత లేదు అంటూ మనసు మళ్ళీ నోరు నొక్కేయబోతుండగా ఎటూ తోల్చుకోలేక మనసు ఉక్కిరి బిక్కిరవుతుంది. కళ్ళల్లో నుంచి కన్నీరు జారుతుండగా కళ్ళు మూసుకుంది గట్టిగా. సుమారు పదహైదు నిమిషాల తర్వాత మెల్లిగా కళ్ళు తెరిచి ఓ నిర్ణయానికి వచ్చినట్లుగా బ్యాగ్లో సెల్ ఫోన్ కోసం వెతుకుతూ ఉండగా భుజం మీద చేయి పడడంతో టక్కున వెనక్కి తిరిగింది. చందు అతన్ని చూడగానే గపుక్కున కౌగులించుకుని వలవల ఏడ్చేసింది. ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి ప్రేమగా వీపు నిమురుతూ అలానే ఉండిపోయాడు. గుండెల్లోని బాధని కన్నీళ్ళ రూపంలో బయటికి పోయేంతవరకు అలా ఏడుస్తూనే ఉంది సంజు. సంజు అలా ఏడుస్తుంటే అప్రయత్నంగా అతడి కళ్ళల్లో కన్నీళ్లు అతనికి దూరంగా జరిగి, చందు, ఇవాళ ఇప్పుడు నా మనసులో మాటను నీకు చెప్పాలి. అది చెప్పే ముందు నీకు నిజం తెలియాలి. నేను గత మర్చిపోవడం అనేది అబద్ధం అంటూ ఆవేశంగా చెప్తున్న సంజు నోటి మీద చెయ్యేసి, అదంతా నాకు తెలుసు, ఇప్పుడే నీ డైరీ చదివాను. ఆ పరిస్థితిలో ఎవరున్నా అలానే చేస్తారు. నువ్వే తప్పు చేయలేదురా, అప్పుడు ఆ పరిస్థితుల్లో అలాంటి నిర్ణయం తీసుకున్నావు అంతే. ఇక నిన్ను అసహించుకునే రోజంటూ ఒకటుంటే నా ప్రాణమైన వదిలేస్తాను, కానీ నిన్ను మాత్రం అసహించుకోలేను సంజు. నిన్ను దూరం పెట్టి నేను ఎలా బ్రతకగలను? ఆర్తోదిగా ఆగిపోయాడు. కొద్ది నిమిషాల మౌనం తర్వాత, ప్రేమిస్తున్నాను సంజు, ప్రాణం కంటే ఎక్కువగా అన్నాడు ఆరాధనగా. అతన్ని హత్తుకొని నుదుటి మీద ముద్దు పెట్టి సున్నితంగా పెదవులను అందుకుంది. ఊహించని ఆ పరిణామానికి ఒక్క క్షణం తడబడిపోయినా ఆమె సున్నితమైన పెదవులను తన పెదవులతో జత కలిపాడు. లైఫ్లో ఫస్ట్ కిస్ చాలా అందంగా, చాలా చాలా మధురంగా జరిగిపోయింది. తనంటే ఓ ఇష్టమే అనుకున్న చందుకి ఇష్టం కాదు, ప్రేమ కన్నా మించినది ఉందని తన ముద్దులో తెలియజేస్తుంది సంజు. ఐదు నిమిషాల తర్వాత అతడి నుంచి దూరంగా జరిగి సిగ్గుతో తలదించుకుంది.
సంజు అలా సిగ్గుపడుతుంటే చాలా చాలా అందంగా అనిపించింది చందుకి. అబ్బా సిగ్గే అంటూ వంగి ఆమె కళ్ళల్లోకి చూడబోతుండడంతో చి పో చందు అంటూ సిగ్గుతో చేతుల్లో ముఖం దాచుకుంది. ముఖానికి అడ్డంగా ఉన్న ఆ చేతులను నెమ్మదిగా తీస్తూ ముచ్చటగా ఆ మూడు ముక్కలు కూడా చెప్పేయచ్చు కదా అన్నాడు చిలిపిగా. అతడలా అడుగుడు అడుగుతుండడంతో సిగ్గుతో అంది. ఆ నోటి నుంచి ఆ మాట వినాలని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నా, ప్లీజ్ చెప్పొచ్చు కదా బంగారం. అతడలా క్యూట్గా అడుగుతుండడంతో సిగ్గుతో బుగ్గలు ఎరుపె ఎరుపెక్కుతుండగా I I హ్యా బై I love హా లవ్ అన్నాడు ఆనందంగా. యూ అని చెప్పతో చెప్పబోతుండగా సంజు తండ్రి ఆమె చేయి పట్టుకొని, సంజు మనం ఇప్పుడు అర్జెంటుగా వైజాగ్ వెళ్ళాలి పద పద అంటూ తొందర పెడుతుండడంతో ఆయన సడన్గా అక్కడికొచ్చి అలా చేస్తునేసరికి ఏం అర్థం కాక వైజాగ్ ఎందుకు నాన్న అంది అయోమయంగా. మీ పెద్దమ్మకి బాగులేదు, మనం అర్జెంటుగా వెళ్ళాలి నాన్న, ఒక ఫైవ్ మినిట్స్ చందుతో మాట్లాడి వస్తాను. అబ్బా అంత టైం లేదురా మనకి, అదేదో ఫోన్లో మాట్లాడుతూ కానీ ముందురా అంటూ చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోతున్నాడు. బాధగా చందు వైపు చూసింది. జస్ట్ మిస్, ఎప్పటి నుంచో వినాలనుకున్న మాట కొంచెంలో మిస్ అయిపోయింది చా అనుకుంటూ వెళ్తున్న సంజు వైపే చూస్తున్నాడు. గేటు దాటి బయటికి వెళ్ళిపోతుందనగా I love యూరా అంది మెల్లగా తన పెదాలను కదిలిస్తూ. ఆ మాటలు వింటున్న చందు కళ్ళల్లో సంతోషం ఆకాశాన్నంటింది. ఎగిరి గంతేస్తూ I love you Sanju, I love you so much, Yahoo నా సంజు నా ప్రేమకు ఓకే చెప్పేసింది ఓ అంటూ గట్టిగా అరుస్తూ, బాబాయ్ నా ప్రేమ సక్సెస్ అయింది, ఆంటీ సంజు నాకు ప్రపోజ్ చేసింది అంటూ పట్టరాని ఆనందంతో వెర్రిగా అరుస్తూ Sanju Mary John miss you అంటూ ఉత్సాహంతో రోడ్డు మీదకెచ్చి హ్యాపీ డే అంటూ పాటలు పాడుకుంటూ బైక్ని ముందుకు దుక్కిస్తున్నాడు. ఇక్కడ మేఘన వాసు వాళ్ళ లవ్ని చూద్దాం రండి. తన డైలాగ్ తనకే కొట్టడంతో అతడి నవ్వులో శృతి కలిపింది మేఘ. తన ఒళ్ళో పడుకున్న వాసు జుట్టులోకి ఓళ్ళు వేళ్ళు పోనిస్తూ బంగారం బయటికి వెళ్దామా అంది ఉత్సాహంగా. టక్కున లేచి కానీ ఎలా అని అడిగాడు అమాయకంగా. అతడలా ఇన్నోసెంట్గా అడుగుతూ ఉండడంతో రేయ్ నువ్వలా ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకురా బాబు, ముద్దు చేస్తున్నావు అంది అతడి బుగ్గలను లాగుతూ. అంటే మామూలు టైంలో నీకు ముద్దురానా అలిగినట్టుగా మొహం పక్కకు తిప్పుకున్నాడు. మేఘ అతడి మెడ చుట్టూ చేతులు వేసి అతడి బుగ్గ మీద తన పెదాలను ఆనించి అలిగితే ఒక ముద్దు, అలగకపోతే డబుల్ ధమాకా మరిప్పుడు అంటూ అల్లరిగా నవ్వుతూ ఉండడంతో తూచ్ నేనెప్పుడు అలిగేది అలగలేదు, ఇది యాక్షన్ అన్నాడు మారం చేస్తున్నట్లుగా. ఆ మాటలకి మేఘ కొంటిగా నవ్వుతూ తన చేత్తో అతడి కళ్ళు మూసి పెదవుల మీద ముద్దు పెట్టుకుంది అందంగా. కళ్ళకు అడ్డంగా ఉన్న ఆ చేతుల్ని తీసేసి గట్టిగా హత్తుకున్నాడు. అతడి గుండె చప్పుణ్ణి వింటూ బయటికి వెళ్దాంరా అంది మెల్లగా.
బాల్కనీలో నుంచి నువ్వు దిగలేవురా అన్నాడు నచ్చ చెబుతున్నట్లుగా. నువ్వు నా పక్కనే ఉంటావు కదా నన్ను జాగ్రత్తగా దింపడానికి. చిన్నగా నవ్వుతూ తింగరబుచ్చి సరే పద అంటూ ఎలాగోలా మేఘాన్ని జాగ్రత్తగా కిందికి దించి తను కూడా దిగి బైక్ స్టార్ట్ చేశాడు. అర్ధరాత్రి విద్యుత్ దీపాల వెలుగులు, చల్లటి గాలి, తల పైకెత్తి చూస్తే నిండైన చంద్రుడు, పక్కనే మనసైన వాడు. చాలా చాలా ఆహ్లాదంగా ఉంది మేఘకి. ఆ చలికి చిన్నగా వణుకుతూ వాసుతో కబుర్లు చెప్తుంది. బైక్ ఓ చోట ఆపి రోడ్డు పక్కన కూర్చున్నారిద్దరు. వాసు చేతిలో చెయ్యేసి భుజం మీద తలపెట్టి, వాసుగారు ఎప్పటికీ ఇలాగే ఉండిపోతే ఎంత బాగుంటుందో కదా, ఎప్పటికీ ఇలా రోడ్డు మీద కంటే కొంచెం కష్టమే నవ్వు ఆపుకుంటూ బదులిచ్చాడు. గబుక్కున తలెత్తి ఎప్పుడూ చూడు కుళ్ళు జోకులే అంటూ భుజం మీద కొట్టి, ఇలా అర్ధరాత్రి ఎవరికీ తెలియకుండా బయటికి రావడం, ఇలా నీతో టైం స్పెండ్ చేయడం, అమ్మ వాళ్ళతో ఆంటీ అంకుల్ బాగా కలిసిపోయి కబుర్లు చెప్తుంటే మనమంతా ఒక ఫ్యామిలీగా ఓ నిండుదనం కనిపిస్తుందిరా. సరదాగా జోకులు వేసుకోవడం, ఆంటీ దగ్గర మనం పడుతున్న పాటలు, వరుణ్ గడు బుక్ అవడం, అవన్నీ తలుచుకుంటే చాలా బాగుంది వాసు. లైఫ్ చాలా కలర్ఫుల్గా మారుతున్నట్లు అనిపిస్తుంది. ఎన్ని రంగులో కదా తన్మయత్వంగా చెప్పుకుపోతున్న మేఘనాని అలా చూస్తూ ఉండిపోయాడు వాసు. అక్కడ ఓ బైక్ ఆగి తమ దగ్గరికి ఓ ఇద్దరు వస్తున్నారన్న సంగతి గమనించుకోనే లేదు ఇద్దరు. అటు వాసు భుజం మీద ఇటు మేఘ భుజం మీద చెయ్యి పడేసరికి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశారు సందీప్, సంధ్య. వాళ్ళిద్దరినీ చూడగానే భయపడి చచ్చాను కదన్నా, అయినా మీరేంటి ఇక్కడ అడిగింది మేఘ. వ్యాలంటైన్ వ్యాలంటైన్స్ డే కదా, సరదాగా అలా అలా తిరుగుదామని వచ్చాం అని మీరు కూడా అందుకే వచ్చింది అన్నాడు నవ్వుతూ సందీప్. మాకు ఈ ఒక్కరోజే అని కాదు, ప్రతిరోజు వ్యాలంటైన్స్ డే అన్నారు ఇద్దరు నవ్వుతూ. మరి ఇంట్లో ఎలా మేనేజ్ చేసావే అడిగింది సంధ్యని మేఘ. చిన్నగా నవ్వుతూ, చెల్లి ఉంది కదే, ఏ విషయంలో హెల్ప్ చేయకపోయినా ఈ విషయంలో చేస్తుందిలే అని. మరి నీ సంగతేంటి, నువ్వెలా అంటే యాంటీ ఉందని చెప్పావుగా అంది సంధ్య. వీరిలా విహారానికి వస్తే అవతల వరుణ్ ఫోన్తో కుస్తీ పడుతున్నాడు. హ్యాపీ వ్యాలంటైన్స్ డే బంగారం అన్నాడు ఇషితతో తన గుండెల్లోని ప్రేమనంతా ఆ ఒక్క విష్తో చెప్పడానికి ప్రయత్నిస్తూ. బంగారం లాంటి నిద్ర పాడు చేసావు కదరా, అయినా పొద్దున చెప్పొచ్చు కదా అంది విసుక్కుంటున్నట్లు. కర్మరా బాబు, దీనికి ఫీలింగ్స్ లేవనుకుంటూ ఫ్రెండ్స్ అయితే పొద్దున చెప్తారు, కానీ నేను నీకు స్పెషల్ కదా. స్పెషలా? ఏ రకంగా? చి నా బతుకు జడ, దీనికి ఇంత డైరెక్ట్గా చెప్తున్నా కూడా అర్థమై సావట్లేదు. ఏ రకంగా కాదులే బంగారం, నువ్వు నిద్రపో బజ్జో, గుండెల్లో కొంచెం నొప్పిగా ఉంది, నేను రెస్ట్ తీసుకుంటాలే అంటూ ఫోన్ పెట్టేశాడు. నొప్పిని పెంచడానికన్నట్లు అప్పుడే మెసేజ్ రింగ్ టోను వినిపించడంతో ఓపెన్ చేశాడు. వరుణ్ణి ఉడికించాలని వాసు, మేఘన, సంధ్య, సందీప్ ఫోటో దిగి పంపించారు. ఆ ఫోటో చూడగానే వెంటనే వాసుకి కాల్ చేశాడు వరుణ్. వాసు నవ్వుతూ సందీప్తో, ఒరేయ్ బావా ఫోటో చేసి ఫోన్ చేస్తున్నాడు అంటూ స్పీకర్ ఆన్ చేశాడు. రే దుర్మార్గురాలా, నన్ను ఇక్కడే వదిలేసి ఎంజాయ్ చేస్తున్నారు కదరా, అయినా యాంటీ ఉంది కదా మేఘా దగ్గర, మరి మేఘా ఎలా అనుమానంగా అడిగాడు. మేఘా చేసిన పని చెప్పేసరికి నోరు బార్లా తెరిచి, మరి సంధ్య నువ్వెలా మేనేజ్ చేశావే షాక్లో నుంచి తేరుకుని అడిగాడు మళ్ళీ.
నా సిస్టర్ ఉంది, తను చూసుకుంటున్న చూసుకుంటానంది. ఆహా, వీళ్ళురా గర్ల్ ఫ్రెండ్స్ అంటే. నాది ఉంది ఎందుకు, గోకి గోకి చేతులు నొప్పెడుతున్నాయి కానీ అది మాత్రం కనెక్ట్ అయి సావట్లే. ఎవర్రా అది? నవ్వు ఆపుకుంటూ అడిగాడు సందీప్ కావాలని. ఇంకెవర్రా, ఇషితాబే. ఏరా ఓకే చెప్పట్లేదా అన్నాడు వాసు నవ్వుతూ. ఎక్కడ బావా, తిట్లు తింటాలంటే తిట్టాలంటే మాత్రం బాగా తిడుతుంది. వేస్ట్లే అది. ఏరా దొంగ సచ్చినోడా, పకోడీలు వేసుకునే మొహం వాడా, నేను వేస్టా? ఎప్పుడైనా డైరెక్ట్గా ప్రపోజ్ చేసావా నేను ఓకే చెప్పడానికి అంది ఇషిత బండబూతులు తిడుతూ. ఒసేయ్ నువ్వెక్కడున్నావే ఆశ్చర్యంగా అడిగాడు వరుణ్. అక్కడ లేను, కాన్ఫరెన్స్ కాల్లో ఉన్నా. డైరెక్ట్గా ప్రపోజ్ చేయలేదని ఓకే చెప్పలేదా? అయితే I love you అన్నాడు వరుణ్ తెలివిగా. కొడితే గుక్క పెట్టి ఏడుస్తావు, వేదవ తెలివితేటలు నా దగ్గర చూపిస్తున్నావా? పో పోయి పడుకో అంటూ కాల్ కట్ చేసింది ఇషిత. బంగారం దగ్గర బుక్ చేసేశారు కదరా ఏడుపు మొహం పెట్టుకుని అన్నాడు వరుణ్. అందరూ హాయిగా నవ్వుకున్నారు. చందుకి నిద్ర రావట్లేదు ఆనందంతో. సంజు గురించి ఎన్నో కలలు కంటున్నాడు. తను తిడితే అలగాలని, తన కోపాన్ని హాయిగా భరించాలని, తన నవ్వుని తనివి తీరా అలా చూస్తూ ఉండిపోవాలని, తన చేతిలో చేయేసి సముద్రపు ఒడ్డున వచ్చిపోయే అలలను తాకాలని, ఇలా ఎన్నో ఆశలు తన కళ్ళల్లోకి నింపుకుంటూ ఎప్పుడు పడుకున్నాడో తనకే తెలియదు. తెల్లవారింది. చందు వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేశాడు. ఎవరు కాలేజీకి వెళ్ళొద్దు, ఇవాళ అందరం మేఘా వాళ్ళింట్లో కలుద్దాం, మీకు గుడ్ న్యూస్ చెప్పాలి అని. రే బావా వరుణ్, నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళొద్దని స్పెషల్గా మెసేజ్ పెట్టడంతో అందరూ హాయిగా ఇంకొంచెం సేపు ముసుగుదాన్ని పడుకున్నారు. నిద్ర మాత్రల మహత్యమా అంటూ రంగమ్మత్త కూడా లేవట్లే, లేటుగానే లేచింది. పక్కనే మంచి నిద్రలో ఉన్న మేఘాన్ని తట్టి లేపుతూ, ఏంటే కాలేజీకి వెళ్ళవా ఇవాళ అన్నది. అబ్బా ఆంటీ, రాత్రంతా నిద్రలేదు, నువ్వు డిస్టర్బ్ చేయకు. ఏం చేశావే అంటూ తట్టి లేపుతుంది మేఘాని. అయినా ఉలుకు పలుకు లేకపోవడంతో వరుణ్ వాళ్ళ వాళ్ళగైనా లేపుదామని వాళ్ళ రూమ్లోకి వెళ్ళింది. రే వరుణ్, అరే వాసు అంటూ ఇద్దరు వీపుల మీద ఒక్కసారిగా దరువు వేసేసరికి ముసుగు తన్ని పడుకున్న వరుణ్ ఒక్కసారిగా లేచి, నేను కావాలని అనలేదు ఇషిత, ఈ ఈ వెదవే కావాలని నీ దగ్గర అడ్డంగా బుక్ చేసేసారే అన్నాడు లొడలొడ. అతడి ముఖం మీదున్న ముసుగు తీసి, ఎవర్రా ఇషిత అంది యాంటీ ఒక కన్ను పైకెత్తి అనుమానంగా చూస్తూ. ఎదురుగా మహంకాళి యాంటీ కనిపించగానే గుటకలు మింగుతూ అది అది అంటూ నీళ్లు నములుతున్నాడు. పక్కనే ఉన్న వాసు నవ్వుతూ ఏం చెప్తావో చెప్పు అన్నట్లుగా చూస్తున్నాడు. ఇషిత కాదు యాంటీ, ఇషిత యాదవ్ నా కొలీగ్ అన్నాడు తడబడిపోతూ. అయినా అనుమానంగానే చూస్తుండడంతో ఏంట్రా నాయన జుట్టు పట్టుకొని ఆ చెంపై చెంప వాయించేలా ఉంది అనుకుంటూ, ఏరా వాసు నీకు కూడా తెలుసు కదా వాడి గురించి అన్నాడు వరుణ్. వాసు కావాలని ఏం చెప్పకపోవడంతో, ఒరే నీకు దండం పెడతారా చెప్పరా, లేకపోతే చొక్కా పెట్టుకుని ఈడ్చి కొట్టేలా ఉంది అన్నాడు చూపులతోనే. వాసు నవ్వుతూ అవును నాకు తెలుసు అన్నాడు. ఇద్దరు వైపు ఒక చూపు చూసి హాల్లోకి వెళ్ళిపోయింది. ఇషిత కూడా వస్తుండడంతో వరుణ్ హుషారుగా రెడీ అయ్యి గుమ్మం ముందు అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. అదంతా గమనిస్తూనే ఉంది పార్వతి. వరుణ్ణి పైనుంచి కింద దాకా చూసిన రంగమ్మత్త, ఒరేయ్ ఇటు రారా, ఇటొచ్చి సోఫా మీద కూర్చో అంది ఆర్డర్ వేసినట్లుగా. సరే అని సోఫా మీద కూర్చున్నాడు. నేను ఇప్పుడు వస్తానని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది యాంటీ. పార్వతి వరుణ్ పక్కన కూర్చొని, ఏంటి అబ్బాయి గారు ఎవరికోసమే వెయిట్ చేస్తున్నట్టున్నారు? హిహిహి అని. అది నేను మీకు చెప్పనుగా, నీ చేత ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు అనుకుంటూ, పిన్నిగారు ఎందుకు ఎందుకెళ్లారబ్బా లోపలికి అని ఆలోచిస్తుండగా బయటికి వచ్చింది. వరుణ్ ఫోన్లో ఏదో చూసుకుంటున్నాడు. యాంటీ చేతిలో సూది దారం ఉంది. పార్వతి అయోమయంగా చూస్తుండగానే వరుణ్ మోకాళ్ళ దగ్గర కూర్చుంది. చిరిగిపోయిన జీన్స్ ప్యాంట్ని కుట్టాలన్న ఉద్దేశంతో వరుణ్ దగ్గర ఎలాగైనా మార్కులు కొట్టేసి అక్క అని పిలిపించుకోవాలని ఆత్రంలో కంగారులో సూదిని ఫోర్స్గా గుచ్చేసరికి, ఓరి నాయనో చచ్చాన్రా దేవుడా, అబ్బా ఏం పెట్టి గుచ్చావే, చాలా నొప్పిగా ఉంది అంటూ మోకాలు తడుముకునేసరికి సూది దానికున్న దారం కనిపించేసరికి వరుణ్ అవాక్కై, ఏం చేస్తున్నావే ముసల్దానా, దీంతో మోకాళ్ళ దగ్గర అబ్బా గట్టిగా గుచ్చావు కదే, ష్ నా దినం పెట్టేవే ఇంకెందుకు ఆ ముసల్దాన్ని తిట్టలేక తనని తానే తిట్టుకుంటూ అడిగాడు. హిహిహి జీన్స్ ప్యాంట్ చినిగిపోయింది కదా కుడదామని అన్నది. వరుణ్, ఆ నువ్వు నవ్వకు, ముందు నవ్వాపు హిహిహిహి అంటూ హిహిహి అంటూ నవ్వుతూనే ఉన్నాడు. ఎందుకురా అలా కసురుకుంటావు? అబ్బా యాంటీ, ఇది చినిగినందుకే దీనికి రేట్ ఎక్కువ తెలుసా? నిజమా అన్నట్లు పార్వతి వైపు చూసింది రంగమ్మత్త. అది నిజమే పిన్నిగారు, కానీ ఇలా వరుణ్ బయటికెళ్తే నలుగురు ఏమనుకుంటారు? రంగమ్మత్త మనవడేంటి ఇలా చినిగిపోయిన బట్టలతో తిరగడమేంటి అనుకోరు? మీ పరవేం మీ పరవేం కాను ఆయాసపడుతూ ఓ లెవెల్లో చెప్పేసరికి, హా మహాతల్లి రంగమ్మత్తకి తక్షణ కర్తవ్యం బోధపడినట్లు కుట్టడం మొదలుపెట్టింది. ఒసే బామ్మ, ఇది చాలా ఖరీదైనది, ఒసే నా మాట వినవే. వరుణ్ ఎంత మొత్తుకుంటున్నా వినకపోవడంతో ఒళ్ళు మండి, కుట్టు కుట్టవే, నీ ఇష్టం వచ్చినట్టు కుట్టుకో, నా ముఖం మీద నికార్సైన పేడనీళ్ళు కొట్ట, కుట్టు కుట్టుకో, ఇదిగో ఇక్కడ కూడా ఉంది కుట్టు అన్నాడు అసహనంగా. వస్తా వస్తా అక్కడికే వస్తున్నా అని రంగమ్మత్త అనడంతో ఏడుపు ముఖం పెట్టుకుని, ఇంకా నయం షార్ట్ వేసుకుని బయటికి రాలా, అలా వచ్చుంటే గనక ఈవిడినో ఊపులో ఆ షార్ట్కి చీర చించి అతుకు వేసేదేమో, అలా ఉంటే ఎలా ఉంటుందా అని ఒకసారి తలపైకి ఎత్తాడు. సగం షార్ట్తో మిగిలిన సగం చీర ముక్క అతుకుతో తనని తాను ఒకసారి ఊహించుకునేసరికి బ్యా అంటూ దడుచుకుని చచ్చాడు ఒక్కసారిగా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.